గ్రేట్ ఫస్ట్. బట్ మీకు ఇప్పుడు బాగా ఫేవరెట్ జాతర అన్నారు కదా, అలాగే మీరు పుష్ప కానీ లేకపోతే సూసేకి కానీ ఇప్పుడు అంటావా జాతర దమ్ముంటే పట్టు ఇలా ఇన్ని చేశారు కదా, ఫస్ట్ మీకు ఇచ్చిన వర్క్ని వాళ్ళు చూడగానే ఎగ్జైట్ అయింది ఏ సాంగ్కి? సుకుమార్ గారు కానీ అల్లు అర్జున్ గారు?
ఫస్ట్ అంటే నేను ఫస్ట్ చేసింది జాతర సీక్వెన్స్. జాతర చూసినప్పుడే చాలా ఎగ్జైట్ అయ్యారు. అది చూసి తర్వాత నాకు పుష్ప పుష్ప టైటిల్ సాంగ్ ఇవ్వడం జరిగింది. అదే ఆ దేవుడి దయ వల్ల నేను అంత బెస్ట్ ఇవ్వడం వల్లే ఈరోజు నాకు ఇది ఆ టైటిల్ సాంగ్ కూడా ఇవ్వడం జరిగింది.
ఫస్ట్ అంటే మీరు ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటున్నారు మాస్టర్, ఒక్కొక్క మంచి సాంగ్ చేసుకుంటూ మిలియన్ వ్యూస్ మీ కొరియోగ్రఫీతోని ఆ సాంగ్తోని ఆ డైరెక్టర్తో ఈ కాంబినేషన్ అంతా సెట్ చేసి బెస్ట్ ఎగ్జాంపుల్ మ్యాడ్ కానీ కోటబొమ్మాళి కానీ, because of మీ కొరియోగ్రఫీతో పాటు వాళ్ళ డైరెక్షన్ వాళ్ళ కాంబినేషన్ ఆఫ్ యాక్టర్స్ కలిస్తే ఎంత మంచి మిలియన్ సాంగ్స్ వస్తాయి అనేవి బెస్ట్ ఎగ్జాంపుల్.
అవును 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 అవును
సో మ్యాడ్ స్క్వేర్లో అలాంటిది ఏమైనా మళ్ళీ ప్లాన్ చేస్తున్నారా?
డెఫినెట్గా మీకు ఆ సర్ప్రైజ్ అయ్యే సాంగ్స్ అయితే ఉన్నాయి ఖచ్చితంగా. అంటే మీరు కాలేజ్ సాంగ్ ఎంత ఎంజాయ్ చేశారో ఈవెన్ ఈ సాంగ్ కూడా అంతే ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చే సాంగ్ మామూలుగా కాదు.
సో.
<laughs>